ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే కార్యకర్తల తాలూకా మనోభావాలు దెబ్బతీసే దిశగా ఈ రోజు ఒక ఒక రాంగ్ మీడియా రాగానే కార్యకర్తలకి ఒక నమ్మకం అపనమ్మకం క్రియేట్ చేసి వాళ్ళకి అసత్య వార్తలు తెలియజేసి వాళ్ళ తాలూకా ఐక్యతను దెబ్బకొట్టే, ఎందుకంటే ఈ రోజు తొంభై రెండు శాతం మ్యాండేట్ ప్రజానిక కూటమి ప్రభుత్వానికి ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. అలాంటి మ్యాండేట్ ని కొలగొట్టాలంటే ఫస్ట్ కార్యకర్తలు నిర్వీర్యం చేయాలన్న తప్పుడు ఆలోచనతో ఈ రోజు లేనిపోని న్యూస్ ప్రతి మినిస్టర్ మీద ఒక స్టోరీ క్రియేట్ చేస్తూ ఒక అసత్య ప్రచారాలు చేస్తూ ఈ రకంగా చేయడం కేవలం ఆ ప్రతిపక్షం తాలూకా ఆలోచన విధానం అని నేను చెప్తున్నాను. ఆ విధానంలో మనం ఆలోచన చేయాలి. ఈ రోజు మనం రాష్ట్రం అభివృద్ధి కోసం మన మన తాలూకా ప్రగతి కోసం మనందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇచ్చిన వార్తలు బేస్ చేసుకుని బేస్లెస్ వార్తలు మనం పట్టించుకొని మనకు మనం వెనకబాటు వెళ్లే పరిస్థితి మనం కార్యాచరణ చేయకండి. ఇది ఈ రోజు నాకు జరిగింది, రేపొద్దున ఇంకో ఇంకో మంత్రి కావచ్చు, ఇంకో ఎమ్మెల్యేకి చేయొచ్చు. అంటే ఒక అసత్యపూర్వకమైన ఏవైతే పబ్లిష్ అవుతున్నాయో సోషల్ మీడియాలో దాన్ని మీరు సీరియస్ గా తీసుకోకూడదని మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఈ వార్తలు ఎటువంటి నిజాలు లేవు. ఈ వార్తలు కేవలం ఏంటంటే ఒక ఒక పర్సన్ ఇంట్రెస్ట్ లేకపోతే ఒక పార్టీ ఇంట్రెస్ట్ మీద వెళ్లే న్యూస్ తప్పించి దీనివల్ల ఎటువంటి నిజాలు లేవు. దానికి దానికి కావాల్సిన ప్రూఫ్స్ కూడా వరదలు లేవు. అలాంటి అసత్య ప్రచారాలను మీరందరూ కూడా భవిష్యత్ కాలంలో మీరు ఆలోచన చేయండి. మేము ఖచ్చితంగా ఒక మంచి లీడర్షిప్ విజయనగరం జిల్లాలో ఏర్పాటు చేయడానికి మేమంతా కలిసికట్టుగా పనిచేస్తున్నాం.